కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి ఏ విఠల్ గౌడ్ మాట్లాడారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట దినోత్సవం పేరుతో సెప్టెంబర్ 17న రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని సిపిఐ డిమాండ్ చేస్తున్నది. ఈ నెల 15న కోటగిరి బస్టాండ్ ఆవరణలో సిపిఐ జెండా వద్ద తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు జరుగుతాయని, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మట్టి మనుషులంతా ఏకమై దొరల, భూస్వాముల, జాగీర్దారుల గడియలను బద్దకొట్టిన మహోత్తర ఉద్యమం తెలంగాణ సాయుధ పోరాటమని, అలాంటి వీర తెలంగాణ పోరాటాల స్ఫూర్తి నేటి తరాలకు అందాలని, తెలంగాణ సాయుధ పోరాటాలు పాఠ్యపుస్తకాలలో చేర్పించాలని డిమాండ్ చేశారు.
సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ సాయుధ పోరాటాలను పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈరోజు సిపిఐ మండల కమిటీ నుంచి పిలిపిస్తున్నాం. కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి ప్రెస్ మీట్ ఒక ఉద్దేశం, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు వారసత్వ కార్యక్రమాలు ఈ నెల 11 నుంచి 17 వరకు కొనసాగుతున్నాయి. రాష్ట్ర పిలుపు మేరకు, సిపిఐ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఈ వారోత్సవాలు కొనసాగుతాయి. అందులోనే భాగంగా సెప్టెంబర్ 17న కోటగిరి బస్టాండ్ ఆవరణలో సిపిఐ పార్టీ స్తూపం కాడ అసలు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో అసువులు బాసిన అమరులకు నివాళులు అర్పించడం జరుగుతుంది. దీనికి పెద్ద సంఖ్యలో సిపిఐ నాయకులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఐగా మేము కోరుతున్నాం. తెలంగాణ సాయుధ పోరాటాలు ప్రభుత్వం అధికారంగా నిర్వహించాలి, కానీ ప్రజా పాలనతో ఇప్పుడున్న ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ సాయుధ